గిద్దలూరు పరిసర ప్రాంతాల్లో నల్లరేగడి నేలలు ఎక్కువగా ఉన్నాయి. ఈ ప్రాంతాల్లో పప్పు శనగ అనేది చాలా వరకు కూడా రబీ సీజన్లో వేయడం జరుగుతూ ఉంది. ఈ పప్పు శనగలో అధిక దిగుబడులు సాధించాలి అంటే పురుగులు తెగులు తట్టుకునేటువంటి రకాలు ఏ ఏ రకాలు వేసుకోవాలి, అందున ఎట్లాంటి సస్యరక్షణ విధానాన్ని అనుసరిస్తే మంచు పంటను ఏ విధంగా మనం పండించుకోవచ్చు ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి కొమరోలు వ్యవసాయ అధికారిని శ్రీమతి K.రాజేశ్వరి గారు మన ముందున్నారు. వారి ద్వారా ఈ పప్పు శనగ సాగు వివరాలు సమగ్రంగా రైతులకు తెలియజేద్దాం. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
మేడం, మరి ఇటీవల కాలంలో 3 నెలల పంటలు ఎక్కువగా సాగుబడిలో ఉన్నాయి. అందున ఈ శనగ పంట అనేది చాలా వరకు కూడా తక్కువ కాలంలో పండేటువంటి స్వల్పకాలిక పంట. ఈ శనగ పంటలో మంచి దిగుబడులు తీసుకోవాలి అంటే మన ప్రాంతానికి ఏ ఏ రకాలు అనుకూలంగా ఉన్నాయంటారు? అదేవిధంగా ఈ శనగలో ఎరువుల యాజమాన్యం అయితేనేమి, కలుపు యాజమాన్యం అయితేనేమి ఏ విధంగా చేపట్టాలి ఇత్యాది అంశాల గురించి రైతులకు చక్కటి విషయాలు తెలియజేయండి మేడం.
మనకి ప్రకాశం జిల్లాలో రబీ సీజన్లో విస్తారంగా ఈ శనగ పంట అనేది సాగు చేస్తూ ఉంటారు. మరి ఇది తక్కువ కాల పరిమితి గల పంట కాబట్టి, అట్లాగే మనకి మంచుతో ఇది మంచి దిగుబడులను ఇచ్చే పంట కాబట్టి దీన్ని శనగని విస్తారంగా ఇక్కడ సాగు చేయడం జరుగుతూ ఉంటుంది. మరి వీటిలో మనం శనగ పైరులో ఎక్కువ రకాలను చూసుకున్నట్టయితే మనకి తెల్ల శనగ అలాగే ఎర్ర శనగలను ఎక్కువగా వేస్తూ ఉంటారు. మరి వీటిలో దేశీ రకాలు చూసుకున్నప్పుడు మనకి మన ప్రాంతంలో JG11 అనేది ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. ఇవే కాకుండా మనకి ధీరా, అట్లాగే నంద్యాల NBG ధీరా అంటే మనకి NBG 47, అట్లాగే నంద్యాల గ్రామ్ NBG 49, ఈ రకాలు కూడా మనకి ఎర్రశనగల్లో ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. అయితే ఇవి వచ్చేసి మనకి 90 నుంచి 95 రోజులు, 100 రోజుల్లో పైరు ఇదంతా కూడా. ఇవి వచ్చి మనకి 7 నుంచి 8 క్వింటాల వరకు మనకి వర్షాధారం అయితే మనకి దిగుబడి వస్తూ ఉంటుంది. అలాగే మనకు 1-2 తళ్ళు కనుక ఇచ్చుకునే అవకాశం ఉంటే 10 నుంచి 13 క్వింటాల వరకు కూడా మనం వీటి నుంచి దిగుబడి తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి ఎండు తెగులు, బెట్టని తట్టుకుని మనకి దిగుబడి అనేవి అందిస్తూ ఉంటాయి. కాక్టు అట్లాగే NBG 119 ఇక్కడ మనకి గిద్దలూరు ప్రాంతం ఈ కొమరోలు మండలంలో ఎక్కువగా పండిస్తూ ఉంటారు. ఇవే కాకుండా మనకి NBG 776 అనేది మిషన్ కోతకి అనుకూలమైన రకము. అట్లాగే NBG 810 ఇవన్నీ కూడా మనకి నంద్యాల ఫామ్లో మనకి సీడ్ అందుబాటులో ఉంటాయి. అక్కడి నుంచి కూడా రైతులు తీసుకొచ్చుకుని వీటిని విస్తారంగా సాగు చేస్తూ ఉన్నారు. ఈ పంటకాలం వచ్చేసి ఇవి కూడా 95 నుంచి 100 రోజులు పంటకాలంగా ఉంటుంది. ఇవి వచ్చి 6 నుంచి 7 క్వింటాల దిగుబడి అనేది మనకి వర్షాధారంగా అయితే వస్తుంది. ఏదో 1-2 తళ్ళు కనుక మనం ఇచ్చుకున్నట్టయితే 10 క్వింటాల వరకు కూడా మనం దిగుబడి అనేది తీసుకోవచ్చు. మరి ఈ రకాలన్నీ కూడా ఎండు తెగుల్ని, తట్టుకునే రకాలు ఈ లావుగింజ రకాలు ఇవి. ఇవి మనకి ఎక్కువగా ఈ ప్రాంతంలో సాగు చేస్తూ ఉంటారు. మరి మనం విత్తన మోతాదుకు వచ్చేసరికి ఎర్రశనగలు అయితే మనం 35 కేజీలు ఎకరానికి సిఫార్సు చేస్తాము. అలాగే తెల్లశనగ అయితే కనుక 40 నుంచి 45 కేజీలు ఎకరానికి మనం సిఫార్సు చేయడం జరుగుతుంది. అలాగే మనం ఈ ప్రాంతంలో ఏంటంటే ఎప్పటి నుంచో ఈ శనగ సాగు చేస్తూ ఉన్నారు కాబట్టి ఎండు తెగులు అనేది వస్తూ ఉన్నది, దీన్ని నివారించలేకపోతూ ఉన్నారు. ఇది నివారించడానికి మనం పంట మార్పిడే ముఖ్యంగా చెప్తాము. అట్లాగే విత్తన శుద్ధి కూడా చేయమని చెప్తాము. మరి విత్తన శుద్ధి వచ్చేసి మనకి ఒక కేజీ విత్తనానికి ట్యూబికోనజోల్ 0.4 మిల్లీలీటర్లు కలిపి విత్తుకోవడం వల్ల వేరుకుళ్ళు, ఎండు తెగులు ఇలాంటివి ఆశించకుండా నివారించుకోవచ్చు. అదేవిధంగా ట్రైకోడర్మా విరిడి అనే శిలీంధ్రాన్ని కూడా మనము విత్తన శుద్ధికి వినియోగించవచ్చు. ఇది వచ్చేసి మనం ఒక కేజీ విత్తనానికి 10 గ్రాముల చొప్పున మనం కలిపి వాడినట్టయితే మంచి ఫలితం ఉంటుంది. కాకపోతే దీనికి మన పొలంలో సేంద్రియ ఎరువు కూడా అందుబాటులో ఉండాలి. అదేవిధంగా ఆఖరిలో మనం విత్తనానికి 10 మిల్లీలీటర్లు ద్రవ రూపంలో ఉన్న రైజోబియంను కూడా ఇచ్చినట్లయితే దానికి జీవ ఎరువును కూడా అందించినట్టు అవుతుంది. ఈ రకంగా మనం విత్తన శుద్ధి చేసుకోవచ్చు. లేదంటే ఈ ప్రాంతంలో ఎక్కువగా ఎండు తెగులు ఉంటుంది కాబట్టి దీన్ని మనం ఎరువు రూపంలో కూడా ఇవ్వచ్చు. దీనికి మనం ట్రైకోడర్మా విరిడిని వృద్ధి చేసుకుని ఎరువుగా కూడా వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. దీని తయారీ వచ్చేసి మనం మొదటగా బాగా మాగిన పశువుల ఎరువుల్ని ఒక 90 కిలోలు తీసుకోవాలి. అదేవిధంగా ట్రైకోడర్మా విరిడి ఒక 2 కిలోలు, వేపపిండి 10 కిలోలు, తగిన నీళ్లు ఒక నల్లగోత మనం తీసుకున్నట్టయితే ముందుగా మనం కొద్దిగా నీళ్లు జల్లుతూ ఈ ఎరువును అనేది పశువుల ఎరువును అనేది బాగా ఒక మందంగా బెడ్ లాగా చేసుకోవాలి. దీనిపై మనం ఇవన్నీ కలుపుకొని, ఈ విరిడి అవన్నీ కలుపుకొని, వేపపిండి అన్నీ కలుపుకొని ఒక బెడ్ లాగా పరుచుకుని గోను సంచులతో కనుక కప్పించి 15 రోజుల పాటు దీన్ని నీడకి నీళ్లు జల్లుతా పెట్టుకున్నట్టయితే మనకి విరిడి అనేది బాగా ఎరువులాగా తయారవుతుంది. ఈ ఎరువును మనం ఎండు తెగులు, వేరుకుళ్ళు ఇట్లాంటి మొక్కలు ఎక్కువగా చనిపోతూ ఉంటాయి అక్కడక్కడ. అట్లాంటి ప్రాంతాల్లో లేదంటే మనం పొలం మన దగ్గర ఎరువు ఉంటే కనుక పొలం మొత్తానికి కూడా చల్లుకుని విత్తనానికి ముందు ఇది పొలంలో కనుక ఇట్లా పెట్టుకుని దున్నుకుంటే మనకి ఇంకా మంచి ఫలితం అనేది ఉంటుంది.
మేడం, మరి ఏ పంటలైనా కూడా అధిక దిగుబడులు సాధించాలి అంటే ఆ పంటకు తగినటువంటి పోషకాలు అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సత్వ లేనిదే ఏ పంట కూడా దిగుబడి ఆశించలేము. మరి ఈ శనగ పంటలో ఎటువంటి ఎరువులు అందిస్తే మంచి దిగుబడులు తీసుకునేదానికి అవకాశం ఉందంటారు?
మనకి శనగ పంటలో ఎకరానికి 4 టన్నుల వరకు పశువుల ఎరువు, ఏ పంటకైనా కూడా ఇది మనం పశువుల ఎరువును అనేది సిఫార్సు చేస్తూ ఉంటాము. 4 టన్నుల వరకు వేయాల్సి ఉంటుంది. మరి శనగ పంటలో వచ్చేసి నత్రజని, భాస్వరం మనకి సరిపోతాయి. ఇవి నత్రజని వచ్చేసి 8 కిలోలు ఉండాలి, భాస్వరం 20 కిలోలు మనం పొలానికి అందివ్వాలి. ఇవి ఎరువుల రూపంలో చూసుకున్నట్టయితే సూటి ఎరువులుగా మనం ఎకరానికి 18 కిలోలు యూరియా, అట్లాగే 125 కిలోలు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ లేదా 50 కిలోలు డిఏపి ఈ రకంగా వేసుకున్నట్టయితే మనం నత్రజని, భాస్వరం అందించుతాము.
అలాగే భాస్వరం ఎరువును సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో వేస్తే గనక పంటకు కావాల్సిన గంధకం కూడా అందుతుంది. మనకి 20 కిలోల జింక్ సల్ఫేట్ కూడా వేయాల్సి ఉంటుంది దీంతో పాటు. ఇట్లా గంధకాన్ని మనం అందించినట్టయితే గింజ బరువు, నాణ్యత కూడా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఇది సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ద్వారా వేయమని సిఫార్సు చేస్తూ ఉంటాము. ఇవి ఎరువుల యాజమాన్యానికి సంబంధించి. అలాగే మనం కలుపు నివారణ కూడా శనగలో ఎక్కువగా అడుగుతూ ఉంటారు. ఇది వచ్చేసి మనకి శనగలో విత్తనం వేసిన 24 గంటల్లోపు మాత్రమే మనం కలుపు నివారణ చర్యలు కెమికల్ ద్వారా తీసుకోగలుగుతాము. పెండిమిథాలిన్ 1 లీటర్ ఎకరానికి, లేదంటే స్టాంప్ ప్లస్ అని ఉంటుంది. ఇది వచ్చేసి 750 మిల్లీలీటర్లు ఒక ఎకరానికి మనం పిచికారీ చేసుకోవాలి. ఇది మనం విత్తనం వేసిన 24 గంటల్లోపే. ఆ తర్వాత మనం శనగలో ఎటువంటి కలుపు మందులు కూడా సిఫార్సు చేయము. మనం కలుపు అనేది మనుషులను పెట్టుకుని తీయించుకోమని మనం సిఫార్సు చేస్తాము.
ఈ పప్పు శనగ పంటను మంచుతో పండే పంటగా, మంచు పంటగా చెప్తూ ఉంటారు. ఏదేని బెట్ట సంభవిస్తే, బెట్ట పరిస్థితులు వస్తే ఎలాంటి కీలక దశలో ఎలాంటి నీటి తడులు అందించుకోవాలంటారు?
మనకి శనగ వచ్చేసరికి మొత్తంగా కూడా ఇక్కడ వర్షాధారంగానే సాగు చేస్తూ ఉంటారు. మనం ఇందా చెప్పుకున్నట్టు ఈ ఏవైతే విత్తన రకాలు మనకున్నాయో అన్నీ కూడా మనకి వర్షాధారం కింద 8 క్వింటాల్, 6 నుంచి 8 క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. అయితే మనం నీటి ఎద్దడి పరిస్థితుల్లో మనం 1-2 తడులు కనుక ఇవ్వగలిగితే మొక్కని కీలక దశల్లో మనం అంటే పూతకు ముందు ఈ పిందె ఏర్పడుతున్నప్పుడు కనుక మనం ఒక తడి ఇవ్వగలిగితే కనుక మనకి అదనపు దిగుబడిని కూడా మనం పొందేదానికి అవకాశం ఉంటుంది. అలాగే మొక్క బెట్టని ఇవన్నీ తట్టుకోవడానికి కూడా మనం పురుగు మందులు పిచికారీ చేస్తున్నప్పుడు దాంతోపాటు పూతకు ముందు దశలో మనం ఎకరానికి 1 కిలో 13-0-45ని పిచికారీ చేయమని సూచించడం జరుగుతుంది. ఇదేంటంటే మనం పైపాటుగా మొక్కకి పోషకాలు అందివ్వగలుగుతాము. అందుకని ఇది బెట్టనవి తట్టుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. అట్లాగే పిందె దశలో కూడా మరొకసారి ఎకరానికి కిలో 13-0-45 అనేది మనం పిచికారీ చేసుకోవచ్చు.
మేడం, మరి ముఖ్యంగా ఏ పంటలైనా కూడా చీడపీడలు అనేది ప్రధాన సమస్యగా ఉంటుంది. ఈ పప్పు శనగ పంటలో ఏ రకాల చీడపీడలు ఆశించేదానికి అవకాశం ఉంది? ఈ చీడపీడలు రాకుండా ముందస్తుగా ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి? ఒకవేళ సంభవిస్తే చీడపీడల నిరోధానికి ఎటువంటి యాజమాన్య పద్ధతులు, సస్యరక్షణ విధానాన్ని అనుసరించాలంటారు?
మనకి శనగలో ముఖ్యంగా 3 రకాల పురుగులను మనం చూస్తూ ఉంటాము. శనగ పచ్చ పురుగు, రబ్బరు పురుగు, అట్లాగే పొగాకు లద్దె పురుగు. వీటి తాకిడి కొంచెం ఎక్కువగా ఉంటుంది. మరి మనం వీటన్నిటికీ కూడా సమగ్రమైన సస్యరక్షణ చర్యలు అనేవి చేపట్టాలి. మనకి శనగపచ్చ పురుగు చూసుకున్నట్టయితే ఈ పురుగు, లద్దె పురుగు కాయ లోపలికి చొరబడి గింజలను అనేది తిని నష్టం చేస్తూ ఉంటుంది. దీనికోసం మనం సమగ్రమైన యాజమాన్య పద్ధతులు ఏంటంటే వేసవి కాలంలోనే మనం ముందు లోతు దుక్కులు అనేవి చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే అంతర పంటలుగా మనం ఆవాలు, ధనియాలు, సాగు చేయడం వల్ల మిత్ర పురుగులు అనేవి వృద్ధి చెంది ఈ పురుగును కూడా మనం కొంతవరకు నివారించుకోవచ్చు. అలాగే ఎర్ర పంటలుగా మనం బంతి పూలని, బంతి మొక్కల్ని, బంతి పంటని పొలంలో అక్కడక్కడ వేసుకున్నట్టయితే ఇది కూడా మనకి ఉపయోగపడుతుంది. అట్లాగే లింగాకర్షక బుట్టలు పెట్టుకోవడం, అంటే ఎకరానికి ఒక 10 లింగాకర్షక బుట్టలు, పక్షి స్థావరాలు ఎకరానికి ఒక 20, ఇవి మనం పంట 20 రోజుల వయసులో ఉన్నప్పుడే ఇవన్నీ కూడా చేసుకోగలిగినట్టయితే మనం ఈ పురుగు వృద్ధిని అనేది తగ్గించుకోవచ్చు. అట్లాగే పురుగు మొదటి దశలో ఉండగానే, అంటే గుడ్డు దశలో ఉండగానే, చిన్న దశలో ఉండగానే మనం పురుగు మందులు వాడుతున్నప్పుడు క్లోరో ఎస్ఫేట్ లాంటి పురుగు మందులతో పాటు వేప నూనెని ఒక అర లీటర్ వేప నూనె కలిపి పిచికారీ చేసినట్టయితే గుడ్డు పొదగకుండా ఉంటుంది. అలాగే చిన్న దశలో ఉన్న పురుగును కూడా త్వరగా మనం నివారించుకోగలుగుతాము. ఇది వృద్ధి కనుక ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఇమామెక్టిన్ బెంజోయేట్ లీటర్ నీటికి వచ్చేసి మనం 0.4 మిల్లీగ్రాములు, లేదంటే ఫ్లూబెండమైడ్ 0.2 మిల్లీ లీటర్లు, లేదా స్పైనోసాడ్ 0.35 మిల్లీ లీటర్లు చొప్పున మనం వీటిలో ఏదో ఒకటి, అంటే ఎక్కువ అయినప్పుడు మాత్రం ఇట్లాంటి పురుగు మందుల్ని మనం పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే పచ్చ రబ్బరు పురుగు, ఇది ఏంటంటే పత్రహరితాన్ని బాగా గీకి తినేస్తూ ఉంటుంది. ఇది తొలి దశలో ఎక్కువగా వస్తుంది, మనకు ఆకు ఆ టైంలో ఎక్కువగా వస్తూ ఉంటుంది కాబట్టి పురుగు. ఇది మనం పంట వేసిన 15 రోజుల్లోనే మనం దీని గురించి నివారణ చర్యలు అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం మనం 5% వేప గింజల కషాయాన్ని కానీ, లేదంటే ఏ పురుగు మందు అయినా కానీ మొదటగా మనం వేప నూనె అనేది పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా ఇమామెక్టిన్ బెంజోయేట్ కానీ, ఫ్లూబెండమైడ్ కానీ, స్పైనోసాడ్ కానీ ఇట్లాంటివి మనం పిచికారీ చేసుకోవచ్చు. అలాగే లద్ద పురుగు కూడా మొదటగా మనం చెప్పుకున్న సస్యరక్షణ చర్యలన్నీ అంతర పంటలు వేసుకోవడం కానీ, ఎర్ర పంటలు వేయడం ఇట్లాంటివి చేయాల్సి ఉంటుంది. వాటికి కూడా మొదటగా మనం దేనికైనా కానీ వేప నూనెతో అయితే మనం పురుగు మందులను అనేవి మొదలు పెట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే మనం తెగులు విషయానికి వచ్చినట్టయితే ఎండు తెగులు, మొదలు కుళ్ళు తెగులు ఎక్కువగా, వేరు కుళ్ళు తెగులు ఇవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. మరి శనగ మనం ఎక్కువగా ఈ ప్రాంతంలో అనేక సంవత్సరాలుగా కూడా ఇక్కడ పండిస్తూ ఉన్నారు కాబట్టి ఈ తెగులు అనేది వస్తూనే ఉంది. అయితే దీనికి మొదటగా మనం ముందు పంట మార్పిడి అనేది మనం సూచించేది. జొన్న పంట కానీ, వరిగ కానీ ఇవన్నీ కూడా ఇప్పుడు చిరుధాన్యాల వైపు మనం ఎక్కువగా చెప్తా ఉన్నాం కాబట్టి ఇవి వేసుకున్నట్టయితే ఈ ఎండు తెగులు అనేవి మనం కొంతవరకు నివారించుకోగలుగుతాము. ఎందుకంటే ఇవి గింజ ద్వారా, ఈ మట్టి ద్వారా నేలలో ఇట్లా వ్యాపిస్తూ ఉంటాయి కాబట్టి మనం పంట మార్పిడి అనేది, విత్తన శుద్ధి అనేది తప్పకుండా చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ ఎండు తెగులు మొక్కలు ఒకేసారి కాడలతో సహా ముడుచుకుపోయి చనిపోతూ ఉంటాయి. వేరు మరియు కాండాన్ని చీల్చి చూసినప్పుడు మనకి గోధుమ రంగు లేదా నలుపు రంగులో చార్లు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఈ తెగులు కలుగజేసే శిలీంధ్రం మనకి విత్తనం నుంచి అట్లాగే మట్టి ద్వారా వ్యాప్తి చెందుతూ ఉంటుంది కాబట్టి శనగ పంట లేకున్నా పంట పొలంలో ఇది కొన్ని సంవత్సరాల వరకు ఈ శిలీంధ్రం అట్లాగే బ్రతుకుంటూ ఉంటుంది. కాబట్టి మనం విత్తన శుద్ధి తప్పనిసరిగా చేసుకోవాలి దీనికి. అట్లాగే మనం వేసవిలో లోతు దుక్కులు చేసుకోవడము ఇలాంటివి పాటించాలి. దీనికి వచ్చేసి మనకి కాపర్ ఆక్సిక్లోరైడ్ 3 గ్రాములు లేదంటే కార్బండజిమ్ 1 గ్రాము లీటర్ నీటికి కలిపి మొక్క మొదల్లో పోస్తూ పిచికారీ అనేది చేసుకుంటూ ఉండాలి. అట్లాగే మనకి మొదలు కుళ్ళు తెగులు కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఇది నేలలో ఎక్కువగా తేమ ఉండడము, అధికంగా తేమ ఉండడం వల్ల ఏర్పడుతూ ఉంటుంది. అంటే మనకి నవంబర్ ఈ టైంలో కొంచెం వర్షాలు కొద్దిగా ఎక్కువ పడుతూ ఉండేదానికి అవకాశం ఉన్నది కాబట్టి దాని తర్వాత మనకి కుళ్ళు తెగులు అనేది వస్తూ ఉంటుంది. దీనికి కూడా మనం విత్తన శుద్ధి చేసుకోవాలి. అట్లాగే పంట మార్పిడి చేసుకోవడం వల్ల ఈ కుళ్ళు తెగులు అనేది మనం కొంతవరకు నివారించుకోగలుగుతాము. విత్తనాన్ని విత్తిన 10 నుంచి 15 రోజుల తర్వాత పొలంలో మొదలు కుళ్ళు అనేది మనం గమనిస్తూ ఉంటాము. దీనికి 1 గ్రామ్ కార్బండిజం లేదా 3 గ్రాముల కాపర్ ఆక్సీక్లోరైడ్ లేదా మ్యాంకోజెబ్ వంటి వాడినట్టయితే మొక్కలు మొదలు భాగంలో బాగా తడిచేలాగా పిచికారీ చేసుకున్నట్టయితే దీన్ని మనం నివారించుకోవచ్చు. ఇవి మనకి శనగలో ఎక్కువగా వచ్చే తెగుళ్ళు. అట్లాగే మనకు ఇంకొకటి తుప్పు తెగులు అనేది కూడా మనకి రావడం జరుగుతూ ఉంటుంది. ఇది లేటుగా వేసిన పొలాలు ఎట్లా అయినా ఉంటే కనుక మనకి తుప్పు తెగులు అనేది వస్తూ ఉంటుంది. ఇది శనగ పైరు పక్వానికి వచ్చే దశలో ఆకుపై గుండ్రని మచ్చలు ఏర్పడి మొత్తం అంతా కూడా ఎండిపోయి రాలిపోతూ ఉంటుంది. ఇది మనం పంట మార్పిడితో నివారించుకోవచ్చు. లేదంటే హెక్సాకోనజోల్ 2 మిల్లీలీటర్లు లేదంటే ప్రోపికోనజోల్ 1 మిల్లీలీటర్ లీటర్ నీటికి కలిపి వారం రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకున్నట్టయితే మనం తుప్పు తెగులను అనేది నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది.
మేడం, మరి ఇవాళ చూస్తే ప్రభుత్వము ఈ చిరుధాన్యాలకు ముందుగానే మద్దతు ధరలు ప్రకటించి ఆ సాగుకు చాలా వరకు కూడా ప్రోత్సాహం అందిస్తుంది. ఈ పప్పు శనగ సాగు చేసుకోవాలంటే ఎలాంటి ప్రభుత్వ చేయూత రైతాంగానికి అందుతుందంటారు?
మనకి పప్పు శనగ వచ్చేసి మనకి విత్తనాలు అనేవి ప్రభుత్వం సబ్సిడీ ద్వారా అందించడం జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరం మనకి 25% సబ్సిడీతో ఈ శనగ విత్తనాలని అందించడం జరిగింది. తెల్ల రకం అట్లాగే ఎర్ర శనగలను కూడా సబ్సిడీపై ఇవ్వడం జరిగింది. శనగలు కూడాను మనకి ఎంఎస్పి వచ్చేసి 5,440 రూపాయలు ఉన్నాయి. అయితే మార్కెట్లో కూడా దీనికి మంచి ధరే ఉన్నది కాబట్టి రైతులు ఎక్కువగా తెల్ల శనగలు వచ్చి మనకి 10,000 వరకు కూడా మార్కెట్ ధర ఉన్నది కాబట్టి రైతులు విస్తారంగా సాగు చేయడానికి ముందుకు వస్తూ ఉన్నారు.
పప్పు శనగలో ఎట్లాంటి కలుపు తీతలు చేపట్టాలి, ఎరువుల యాజమాన్యం ఏ విధంగా చేసుకోవాలి, చీడపీడలు ఆశించకుండా ఉండాలి అంటే ఈ చీడపీడలు తట్టుకునేటువంటి ఏ రకాలను మన ప్రాంతంలో వేసుకోవాలి ఇత్యాది అంశాల గురించి చక్కటి విషయాలు తెలియజేశారు. నమస్కారం మేడం.
నమస్కారం అండి, ధన్యవాదాలు.